క్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని, మహోన్నతమైన మహిమ కలిగిన శ్రీమంతుడు, జ్యోతిర్మయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41, 42 వచనాలు.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసము పొందిరి.
బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
వీరు అపోస్తులుల బోధయందును
వీరు అపోస్తుల బోధయందు సహవాసమందు
సహవాసమందును రొట్టె విరుచుటయందును
రొట్టె విరుచుటయందు
ప్రార్థన చేయుటయందును
ప్రార్థన చేయుటయందును ఎడతెగకుండా ఉండిరి.
ఎడతెగక యుండిరి.
దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి అనండి అందరు కూడా. కాబట్టి వాడు చేస్తున్నాడన్నా, ఆమె చేస్తుందన్నా అంటుంటాం చూడు. ఆమేన్, హల్లెలూయా. సో ఇక్కడ ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం సంఘములో ఉండవలసినది. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఇక్కడ కూర్చున్న మీరందరూ, ఈ వాక్యం వింటున్న మీరందరూ ఎవరో తెలుసా? కొన్నిసార్లు మన ఐడెంటిఫికేషన్ మనకే తెలియదు, మనం ఎవరో మనకే తెలియదు. వాక్యం అని అర్థంలో మనం చూసుకుంటే మనం ఎవరో మనకు తెలియజేయబడుతుంది. ఆమేన్. ఇక్కడ కూర్చున్నవారు, ఇక్కడ ఉన్నవారు అందరూ ఎవరంటే దేవుని వాక్యమును అంగీకరించిన వారు. అందరూ ఆమేన్ అని చెప్దాం.
దేవుని వాక్యాన్ని అంగీకరించిన వారు మాత్రమే ఇక్కడ ఉండగలరు. హల్లెలూయా. వాక్యము అంగీకరించలేదనుకో వారు ఇక్కడ కనబడరు, బయట తిరుగుతూ ఉంటారు వాళ్ళు. ఆమేన్. వాక్యానికి వాళ్ళకి ఏం లేదు, సంబంధం లేదు. ఆమేన్, హల్లెలూయా. సో వాక్యము అంగీకరించిన వారందరూ ఏం చేశారంట? నెక్స్ట్ స్టెప్పు బాప్తిసము పొందుకున్నారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ చాలామంది ఏం చేశారు? బాప్తిసము పొందుకొని ఉన్నారు. హల్లెలూయా. వాక్యం అంగీకరించిన వాడే బాప్తిసం తీసుకుంటాడు. ఎవరంటే వారు బాప్తిసం తీసుకోవడానికి వీల్లేదు. ఆమేన్, హల్లెలూయా. ఏ వాక్యాన్ని అంగీకరించాలా? యేసుక్రీస్తు ప్రభు రక్షకుడని, యేసుక్రీస్తు ప్రభువు మన పాపాల్ని క్షమించాడని, యేసుక్రీస్తు ప్రభువు మన కోసం ప్రాణం పెట్టాడని, యేసుక్రీస్తు ప్రభువు మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన లేచాడని, యేసుక్రీస్తు ప్రభు తండ్రి యొద్దకు వెళ్ళాడని, యేసు ప్రభు తిరిగి రాబోతున్నారు అని ఎవరైతే అంగీకరిస్తారో, యేసే రక్షకుడని ఎవరైతే అంగీకరిస్తారో వారే బాప్తిసం తీసుకోవాలి. Praise the Lord, హల్లెలూయా. పెళ్ళి జరగబోతుంది, ఏమైనా బాప్తిసం ఇస్తావనా? దాన్ని ఏమంటాం? పెళ్లి బాప్తిసం. పెళ్ళిళ్ళకు బాప్తిసం తీసుకునేవారు పరలోకానికి పోరు. హల్లెలూయా. ఎందుకంటే అది వాక్యానుసారమైంది కాదు. వాక్యానుసారమైంది ఏంటి? దేవుని వాక్యాన్ని నువ్వు అంగీకరించాలి. ఆమేన్. సంఘములో ఏముండాలంటే అంగీకరించే జీవితాలు ఉండాలి. We should receive the word. Amen, హల్లెలూయా. వాక్యమును అంగీకరించిన వారందరూ ఏం చేశారట? బాప్తిసం తీసుకున్నారు. చెప్పండి, ఏం తీసుకున్నారు? బాప్తిసము తీసుకున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే మేము అప్లికేషన్ ఇచ్చినప్పుడు ఏ వాక్యము చేత మీరు దర్శింపబడ్డారు, లేక ఏ వాక్యము చేత మీరు మారు మనసు పొందారని ఒక కాలం ఉంటుంది దాంట్లో. ఆమేన్. అక్కడ మీరు రెఫరెన్స్ రాస్తారు, కొంతమంది వాక్యం రాస్తారు. హల్లెలూయా. కాబట్టి క్రీస్తును ఎవరు ధరించుకోగలరు అని అంటే, ఆయన మరణ పునరుత్థానములలో ఎవరు పాలు పొందగలరంటే ఎవరైతే దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారో. సో ఈరోజు సంఘములో ఉండవలసినది మొట్టమొదటి ఏంటంటే యేసు ప్రభు సిలువ, ఆ సిలువ ముందు 4 క్యాండిళ్ళు, ఆ సిలువకు ఒక పెద్ద దండ. Praise lord. ఇక్కడ పెద్ద దండం పెట్టేవాళ్ళు.
దేవునికి స్తోత్రం. ఇది కాదు ఉండాల్సింది మందిరంలో, సంఘంలో. హల్లెలూయా. పోయేటప్పుడు కొంచెం నోరు తీపి చేసుకొని, చక్కెర కాదు. ఏమేం? దేవునికి స్తోత్రం. మరి దేవుని సంఘంలో, దేవుని మందిరంలో ఏముండాలా? వాక్యం ఉండాలి. ఫస్ట్ ఏముండాలా? ఆమేన్. పెంతెకోస్తు దినాన వారు ఆత్మచేత నింపబడిన తర్వాత ఫస్ట్ చేసిన పని ఏంటంటే వారు వాక్యాన్ని ప్రకటించారు. ఆమేన్, హల్లెలూయా. వాక్యాన్ని వారు ఎప్పుడైతే ప్రకటించారో, ప్రకటించిన మరుక్షణమునే అక్కడున్న వారు అనేకులు ఆ వాక్యాన్ని అంగీకరించారు. Praise the Lord, hallelujah. So సంఘం దేంతో కట్టబడాలా చెప్పాలందరూ కూడా? వాక్యంతో ఎందుకు కట్టబడాలా? దేవుడు వాక్యమై ఉన్నాడు కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇట్లా తెరవబడిన బైబిల్ అక్కడ పెట్టేసి ఈ మందిరంలో వాక్యం ఉందంటే కాదు, అది ఫ్యాన్ గాలికి ఎంత కొట్టుకొని తిరుగుతుంటుందో కదా, అది కాదు. వాక్యము మందిరములో ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవునికి స్తోత్రం. అపొస్తలుల కార్యం 9వ అధ్యాయము 31వ వచనం.
కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. ఆ తరువాత పేతురు సకల ప్రదేశములలో సంచారం చేయుచు లుద్దాలో కాపురమున్న పరిశుద్ధుల యొద్దకు వచ్చెను.
చాలండి, దేవునికి స్తోత్రం. అలాగే 17వ అధ్యాయము 10వ వచనం.
వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయాకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి.
ప్రవేశించిరి వీరు
వీరు థెస్సలోనికలో ఉన్నవారి కంటే ఘనులైయుండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి
ఆసక్తితో వాక్యమును అందరు చెప్పండి ఇంకొకసారి. మొదటోళ్ళు వాక్యాన్ని అంగీకరించారు. ఇప్పుడు సంఘంలో ఉన్నవారు ఎట్లున్నారంట? ఆసక్తితో. హల్లెలూయా. పాటలు అయిపోయినాయా? పాటలు అయిపోయినాయా? ఆరాధన అయిపోయిందా? ఆరాధన అయిపోయిందా కాదు, వాక్యం ఎప్పుడు అయిపోయిందా అన్న బాధతో ఉన్నారట. వాక్యపు విషయంలో వాళ్ళు ఎట్లున్నారు? ఆసక్తి. ఆమేన్. సంఘంలో ఏముండాలా? మందిరంలో ఏముండాలా? వాక్యం ఉండాలా. వాక్యంను ఎట్లా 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 వినాలంట?
ఆసక్తితో అనండి అందరు కూడా హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఆసక్తితో అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము.
అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి.
ఆమేన్. సో ప్రతిరోజు ఏం చేస్తుందంట ఈ సంఘం? పాస్టర్ అయ్య ప్రసంగం చేసిపోయినాడు, బాగా చెప్పినాడు అబ్బా వాక్యం మంచి బాగా చెప్తాడైనా అని మార్కులేలే. ఈయన చెప్పింది వాక్యముల నుండి చెప్పాడా, లేకపోతే ఆయన బుర్రలో నుంచి చెప్పాడా, లేకపోతే ఆయన అనుభవాల నుంచి చెప్పాడా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లేక పరిశుద్ధాత్మ ఆవేశముతో వాక్యములో రాయబడినది చెప్పాడా అని వాళ్ళు ఏం చేశారంట? అనుదినము లేఖనములను పరిశోధించుచు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అలాగున్నవో లేవో, అలాగున్నవో లేవో అనండి అందరు కూడా. అంటే చెప్పే వాక్యం గుడ్డిగా వినలేదు వాళ్ళు, గుడ్డిగా చూడలేదు వాళ్ళు. ఆయన వాళ్ళు చెప్పే ప్రతి వాక్యం అలాగుందా లేదా, దేవునికి స్తోత్రం అని వారు అనుదినము లేఖనములను ఏం చేస్తున్నారట? నేనంటాను, బైబిలే పట్టుకొని మందిరానికి రాలేదే ఇంకా, నువ్వు ఇంకా ఇంకా ఆ స్టేజ్కి రాలే, బైబిల్ లేదు నీ చేతిలో. ఇంకా బైబిలే నువ్వు తెచ్చుకోకుంటే ఇంకా లేఖనాలు ఎట్లా పరిశీలిస్తావు? అలాగున్నాయో లేదో ఎట్లా తిప్పుతావు? ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనంటాను, బైబిలే ఇంకా మొయ్యలేని అలవాటు వచ్చింది, బైబిలే చదవలేని అలవాటు వచ్చింది. మరి ఇంకా ప్రభు రాబోతున్నాడు, ప్రభుని ఎట్లా ఎదుర్కొంటావు నువ్వు? ఇంకా నర్సరీలోనే ఉన్నావు నువ్వు, ఇంకా పాలు తాగుతూనే ఉన్నావు నువ్వు. అద్భుతం ఏంటంటే అది మొదటి ప్రసంగం కాదు, 101వ ప్రసంగం నీకు. ఆమేన్. దేవునికి స్తోత్రం. యూట్యూబ్లో వింటావు, వాట్సాప్లో వింటావు, ఇంకా ఆయా సభలకు వెళ్ళి వింటావు, అక్కడ పోతావు, ఇక్కడ పోతావు, అన్నీ పోతావు, బాగానే ఉంది. హల్లెలూయా. మత్తయి సువార్త ఎక్కడుందంటే కొత్త నిబంధన వదిలి పాత నిబంధనలు ఎతుకుతుంటావు. ఏమన్నా మత్తయి సువార్త అంటున్నాడు, పాత నిబంధన లేనే లేదే, ఉండదు. ఎందుకంటే నీకు అలవాటు లేదు కదా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ మీటింగ్ పోయినా, మందిరానికి పోయినా, చర్చికి పోయినా ఈడు తీయడు, పక్కన వాళ్ళు తీస్తే పేజీ నంబర్ ఎంత, ఏ నంబరు? హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం మీద పట్టు వస్తుంది. ఏమొస్తుంది? ఇప్పుడు బట్టలు ఉతికే దాని మీద పట్టు వచ్చింది.
గిన్నెలు తోమే దాని మీద పట్టు వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళని వీళ్ళని నందిని పందిని పందిని నంది చేయడానికి పట్టు వచ్చింది, మోసాలు చేయడానికి, అబద్ధాలు చెప్పడానికి పట్టు వచ్చింది. ఎటువంటి డొక్కు సరుకైనా అమ్ముతాడు, మంచి పట్టు కలిగినోడు. ఆమేన్. అంత అన్ని విషయాల్లో పట్టు వచ్చింది. నేను అంటాను, వాక్యం మీద ఉందా పట్టు? హల్లెలూయా. ఉందన్న బల్లి పట్టు. బల్లి పట్టు ఎట్లుంటుందంటే చూడడానికి బలంగా ఉంటుంది, అది పట్టుకోగానే టుక్కని పడుతుంది. అదే ఉడుం పట్టు అయితే అమ్మో కోటలే దాటినారంట రాజుల కాలంలో. హల్లెలూయా. ఒక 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 ఉడుమును పైకి వేసి కింద తాడు కట్టి ఎక్కుతా ఉంటే ఎంతమంది అయినా ఎక్కండరా అని నిలబడిందంట అది. హల్లెలూయా. అట్లా వాక్యం పైన ఏముండాలో మనకు చెప్పరే గట్టిగా. ఆ పట్టు ఉండాలంటే ఏముండాలా? ఈ సంఘములో ఉన్నట్లు అత్యాసక్తి, ఆసక్తి ఉండాలా. అందరు ఆమేనని చెప్పండి. హల్లెలూయా. ఇంకొక అరగంట చెప్తాడులే వాక్యం అన్న, కొంచెంసేపు బయట తిరిగి వద్దామని పోయే రకం ఉండొద్దు మనం. ఆమేన్. అయ్యో ప్రతి మాట మిస్ అయిపోతే మనం పోతాం. మనం వచ్చిందే వాక్యం కోసం, మనం కూర్చుందే వాక్యం కోసం. ఈరోజు దేవుడు వాక్యంతో మనతో మాట్లాడబోతున్నాడు అని ఆ ఆసక్తి కనుపరచాల సంఘములో ఉన్నవారు. ఆమేన్, హల్లెలూయా. సంఘము దేంతో కట్టబడాలా? ఆసక్తితో కూడిన వాక్యముతో కట్టబడాలా. ఆమేన్. సేవకుడు ఏ సేవకుడు చెప్పినా లేఖనాలలో ఇలా ఈ రీతిగా ఉందా లేదా, అలాగుందా లేదా అని పరిశీలన చెయ్యాలా. ఆమేన్, హల్లెలూయా. అనుమానం పెట్టొద్దు, కానీ పరిశీలన చెయ్యాలి. ప్రభు ఏ కోణంలో మాట్లాడుతున్నాడు, ఏ రీతిగా మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, నాతోటేనా అని మనం ఎప్పుడైతే దానిలోకి వెళ్తామో దాన్నే ధ్యానం అంటారు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. ఆమేన్. సో ఆది సంఘములో ఏముందండి? దేవుని వాక్యం ఉందని చెప్పండి అందరు కూడా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే చూడండి అపోస్తుల కార్యములో 4వ అధ్యాయం 31వ వచనం చూస్తే, అపోస్తుల కార్యములో 4:31, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను.
కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును,
దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
అబ్బా, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన మరుక్షణమే వారు ఏం చేస్తున్నారు? దేవుని వాక్యమే. దాన్ని ఎట్లా బోధిస్తున్నారట అంటే, వాక్యం చదవాలన్నా వాక్యం ప్రకటించాలన్నా ధైర్యం కావాలి. అంత ఈజీ కాదు మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథం. ఆమేన్. ఒక ఆయన అంటాడు, అన్నా ప్రకటన గ్రంథం చదువుతుంటే నాకు భయం వేస్తుందన్నా అంటున్నాడు. అంటే వాక్యం చదవాలంటే ఏముండాలా? ధైర్యం ఉండాలా. ఆమేన్. ఇదే వాక్యం ఇతరులకు ప్రకటించాలన్నా ఈ రెండు ఎవరిస్తారట? పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే ఆయన్నే రాశాడు కాబట్టి. హల్లెలూయా. ఆయన్నే రాయించాడు కాబట్టి. ఆ మాట కరెక్ట్. ఆమేన్. ఆయన్నే 40 మందితో ఏం చేశాడు? ఈ 66 పుస్తకాలను రాయించాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆత్మ ఆవేశములతో రాయబడిన లేఖనాలు ఇవన్నీ కూడా. హల్లెలూయా. గొప్ప విషయం చెప్తాను వినండి. ఇవి మరుగుగా ఉంటాయి, కానీ మన హృదయంలోనికి మనం తీసుకొని ఎప్పుడైతే మనం నోటితో మాట్లాడతామో ఆ మరుగుగా ఉన్న వాక్యం వెల్లడి కాగానే, బయటికి రాగానే అనేకులకు వెలుగును కలగజేస్తుంది దేవుని బిడ్డ. Praise the Lord. హల్లెలూయా. అందుకే అది బ్రతికించేది. వెలుగు ఉందంట. ఆ వెలుగులో ఏముంది? జీవముంది అని యోహాను మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. వెలుగులో ఏముంది? జీవముంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అది ఎట్లొచ్చింది? వాక్యం. సో ఆది సంఘములో ఉన్నదే కడబడి సంఘములో ఉండాలి. ఏముండాలి? మొట్టమొదటిగా వాక్యం ఉండాలి. వాక్యం అంగీకరించిన వారందరూ ఏం చేశారు? ఈరోజు అన్నీ ఉన్నాయి కానీ ఏమి లేదు. Praise the lord. హల్లెలూయా. పాటలు ఉన్నాయి, ఆరాధన ఉంది, డ్యాన్సులు ఉన్నాయి, కానుకలు ఉన్నాయి, ప్రేమ విందులు ఉన్నాయి. హల్లెలూయా. ఆ కోత పండగ, ఈ కోత పండగ, ఆ మండ, ఈ అండ అన్నీ ఉన్నాయి. వాక్యం దగ్గర రాగానే హల్లెలూయా, ఒకడు తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం కునుకుతాడు అన్నమాట. ఇట్లా పోతాడు, ఇట్లా వస్తాడు, ఇట్లా పోతాడు, ఇట్లా వస్తుంది. ఆమేన్. హల్లెలూయా. కొంతమందికి కానీ మీకు ఒక విషయం చెప్తున్నా, ఆ వాక్యమే మీకు పునాది అయి ఉన్నది. ఆ వాక్యం మీద నువ్వు ఎంత పెద్ద ఇళ్ళైనా కట్టవచ్చు, ఎంత పెద్ద భవనమైనా కట్టవచ్చు. హల్లెలూయా. ఎన్ని తుఫాన్లు, ఎన్ని వలలు, ఎన్ని రకాలైన గాలులు వీచినా ఏం కాదా ఇంటికి. కారణం దేనిపైన కట్టబడింది? సో మందిరం, దేవుని యొక్క సంఘం దేనిపైన కట్టబడుతుంది? దీనికి మూలం వాక్యమే. హల్లెలూయా. సంఘం ఫస్ట్ ఎట్లా ప్రారంభమైంది? పేతురు నిలబడి మాట్లాడుతున్నప్పుడు అక్కడ విన్నవారందరూ ఆమేన్ హృదయంలో కొయ్యబడిన వారై ఏం చేశారు? దేవునికి స్తోత్రం. ఆయన నోట వచ్చిన వాక్యాన్ని అంగీకరించిన వారు నెక్స్ట్ చేసింది ఏంటంటే బాప్తిసము తీసుకున్నారు. హల్లెలూయా. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షణ పొందుకుంటాడు. హల్లెలూయా. నమ్మని వానికి శిక్షావిధి. వాళ్ళు ఏం నమ్ముకున్నారు? దేవుని వాక్యాన్ని నమ్మారు.
Praise the Lord, hallelujah. So వాక్యం అంగీకరించిన వారు ఏం చేశారు? బాప్తిసం పొందిరి. ఆ దినమున ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. అందరు ఆమేందని చెప్పండి. సో ఇప్పుడు సంఘం అనేది ప్రారంభమైంది. ఎట్లా ప్రారంభమైంది? 3 సార్లు బొంకినోడు ప్రైజ్ the lord, హల్లెలూయా నిలబడి వాక్యం ప్రకటించిన వెంటనే అంగీకరించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారట? బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారట? 3000 మంది. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. అబ్బా బాబా బాబా, పేతురు ఇట్లా అనిండే, అబ్బా బాబా నేను 4 సార్లు అనింటే 4 సార్లు బొంకింటే బాగుండని. ఎందుకు 4000 మంది వచ్చేవాళ్ళు? ఆమె హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ముగ్గురు ముందు నిలబడలేనోడు, ముగ్గురు ముందు చెప్పలేనోడు, ముగ్గురు ముందు సాక్షిగా బ్రతకలేనోడు, ముగ్గురు ముందు ఏం చేయలేని స్థితి వాడు 3000 మందిని దేవుని రాజ్యంలోనికి నడిపించే ఆ కృప, ఆ బలము, ఆ శక్తి, ఆ ధైర్యం పరిశుద్ధాత్ముడు అతనికి అనుగ్రహించాడు. సో నంబర్ 1, సంఘంలో ఏముండాలా? ఆమేన్. క్రీస్తు సంఘంలో ఏముండాలా? వాక్యం ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రము. రెండవదిగా ఏముండాలి అనంటే చూడండి, అక్కడ 3000 మంది చేర్చబడిన వీరందరూ ఏం చేశారు?
వీరు అపోస్తలుల బోధయందును.
వీరు అపోస్తుల బోధయందు. దేవునికి స్తోత్రం. ఎవరు వాళ్ళు? లోకం కాదు, దేవుని వాక్యాన్ని అంగీకరించి ఆమేన్ దేవుని నీతిని నెరవేర్చిన వారన్నమాట. యేసుప్రభు అదే అంటాడు కదా, బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిసం ఇవ్వడానికి, బాప్తిసం తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆటంకపరుస్తాడు. నేను నీకు ఇయ్యాలా కానీ నేను నీ దగ్గర తీసుకోవాలి, నువ్వు నాకు అన్నట్టు అంటుంటే ఒక మాట అంటాడు, నీతి యావత్తు ఇలాగు జరుగులాగున ఇప్పటికి కానిమ్ము అన్నాడు. అంటే బాప్తిజం తీసుకున్నవాడు నీతిని నెరవేర్చినవాడు. హల్లెలూయా. సో ఇప్పుడు మనం అందరం ఎవరము? దేవుని నీతిని అని చెప్పండి. మళ్ళా నీతిలో తిరగడం ఉంది, స్వనీతి కూడా ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఆ చలికి వణుక్కుంటా ఓ కష్టంగా ఉంటే వాడి దగ్గర పోయి ఒకటి దుప్పటేసి ఇట్లా ఫోటో దిగుతాడు. తీరా బాగా అంటే దాని అర్థం ఏంది? స్టేటస్లో పెట్టుకోవాలట. అంటే వాడి పేదరికం, వాని చలి, వాని వణుకు నువ్వు స్టేటస్లో పెడతావా? దీన్ని ఏమంటారు? స్వనీతి. ఆమేన్. ఒకరు అప్పుడులో 2000 నోటు అన్నట్టు ఇట్లా పొడుగ్గా పెట్టి నాకు ఇట్లా ఇచ్చినారు.
నేను అన్నాను, బ్రదర్ నేను ఇళ్ళలో కానుక తీసుకొని డబ్బాలు అయిపో అని చెప్పిన కావాల్సుకునే. ఆమె ఎందుకు? వాడు స్వనీతి ఎవడికి కావాలా? హల్లెలూయా. రహస్యమందు చూచే దేవుడు వాడిని ఆశీర్వదించాలని ఆశపడాలి. కానీ 10 మందికి ఫోటో కొట్టి 10 మందికి చూపిస్తే ఏమొస్తుంది? మనుషులు మిమ్మల్ని పోగొడితే శ్రమలు తప్ప. ఆమేన్, హల్లెలూయా. సో మనుషుల పొగడతలకు ఎప్పుడు మనం ఏం కావద్దు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. కాబట్టి రెండవదిగా మనం చూస్తే ఈ రక్షణ పొందుకున్న ఈ బ్యాచ్ అంతా, ఈ రక్షణ పొందుకున్న వీళ్ళంతా, దేవుని నీతిని నెరవేర్చిన వీళ్ళందరూ ఏం చేశారు తెలుసా? అపోస్తుల బోధల్లో ఉన్నారు. రెండవది, అపోస్తులు అంటే ఎవరు? ఎస్, అపోస్తులు అన్న మాటకు అర్థం ఏంటంటే పంపబడిన వారు. చెప్పండి అందరు కూడా. ఇప్పుడు మీ పాస్టర్ ఉన్నాడు, ఎవరు మీ పాస్టర్? నేనే. హల్లెలూయా. మేము ఇక్కడికి పంపబడ్డాం. ఎవరి ద్వారా? పరిశుద్ధాత్ముని ద్వారా. ఆమేన్, హల్లెలూయా. మేము పంపబడ్డాము కాబట్టి ప్రభు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి నడిపించాడు. దేవునికి స్తోత్రం. అది గుర్తుపెట్టుకోవాలా. సో పంపబడిన వారుగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారో, మరి ఎన్ని నెలల నుంచి వస్తున్నారో, ఎన్ని రోజుల నుంచి వస్తున్నారో, ఎన్ని గంటల నుంచి వస్తున్నారో మీకు తెలుసు. మీకు ఇప్పటికే అర్థమైపోవాలి ఏంటంటే, ఇక్కడ దైవ సేవకుని నిలబెట్టి, ఆమెన్, దేవుడు తన వాక్యము ద్వారా బోధిస్తుంటాడు. బోధలు వింటున్నారా మీరు? మీరు బాధల్లో ఉన్నప్పుడు ఏదో ఒక బోధ వచ్చింటుంది ఇక్కడ నుంచి, అది మిమ్మల్ని ఆదరించింటుంది. హల్లెలూయా. సో సంఘములో ఏముండాలా? బోధలు ఉండాలా. బోధలు పోయి బాధలు ఎక్కువన్నాయి ఈ రోజుల్లో. పిల్లలు పుట్టలే, ఉద్యోగం రాలే, వ్యాపారం కలలే, డబ్బులు లేవు, ఇవే ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువు ఏం చేశారు? ఏం చేశారు చూడండి. దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త 5వ అధ్యాయం మొదటి వాక్యం.
ఆయన ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులాయన యొద్దకు వచ్చిరి.
వచ్చిరి.
అప్పుడు ఆయన నోరు తెరచి
అప్పుడు ఆయన నోరు తెరిచి
ఈలాగు బోధింపసాగెను.
ఏం చేశాడంటే యేసు ప్రభు బోధింపసాగెను. ఏమని?
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు,
ఆత్మ విషయంలో ఎవరు దీనులో వారు ధన్యులు,
పరలోక రాజ్యం వారిది.
పరలోక రాజ్యం వారిది.
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
దుఃఖపడేవారు ధన్యులు, వాళ్ళు ఓదార్చబడతారు, ధన్యులు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
దేవునికి స్తోత్రం. ఇవన్నీ కూడా ఏంటి? బోధలు. ఆమేన్. అంటే ఏమంటున్నాడు? ఆత్మ విషయంలో మీరు దీనులై ఉండండి, దుఃఖపడేవారు ధన్యులు, సాత్వికంగా ఉండండి, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారుగా ఉండండి, కనికరము గలవారుగా ఉండండి, హృదయ శుద్ధి గలవారుగా ఉండండి, సమాధానపరిచేవారుగా ఉండండి, నీతి కొరకు హింసించబడుతున్నప్పుడు హింసింపబడువారు ధన్యులు. అంటే ఇక్కడ మనకి ఏం బోధిస్తున్నాడంటే మీరు ఎట్లుండాలో బోధిస్తున్నారు. రెండోది, మీరు ఇట్లా ఉంటే మీకు ఇటువంటి ఆశీర్వాదాలు ఉంటాయి అన్నారు. ఏమన్నారు? పరలోక రాజ్యం వారిదన్నాడు, వారు ఓదార్చబడతారన్నాడు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారన్నారు, వారు తృప్తిపరచబడతారన్నారు, వారు కనికరం పొందుతారన్నారు, వారు దేవుని చూస్తారన్నారు, వారు దేవుని కుమారులు అనబడతారన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరలోక రాజ్యం వారిదే అన్నాడు. వావ్, హల్లెలూయా. అంటే ఇప్పుడు మనకి ఏం నేర్పిస్తున్నాడు బోధలో? నాన్న అవుటర్ బ్యూటీ కాదు నాన్న, ఇన్నర్ బ్యూటీ ఉండాలని చెప్తున్నాడు. బోధ ఏం చెప్తుంది? నీ అంతరంగం గురించి మాట్లాడుతూ ఉంది. నువ్వు లోపల ఎట్లుండాలో చెప్తా ఉంది. నీ లోపల ఏ గుణ లక్షణాలు ఉండాలో బోధిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవి ఎక్కడ దొరకవు, ఇది కేవలం మందిరంలోనే దొరుకుతుంది. సో మందిరంలో ఏముందట? ఏముండాలట? బోధలుండాలా. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభు యొక్క బోధలకు వారు ఏమయ్యారు తెలుసా? ఆశ్చర్యపోయారని వాక్యం చెప్తుంది. ఎందుకంటే వాళ్ళ శాస్త్రుల్లాగా పరిసయ్యుల్లాగా కాదు, ఆయన అధికారముతో బోధిస్తున్నాడట. ఎట్లా బోధిస్తున్నాడు యేసయ్య? ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యముతో ఉతక స్నానం చేయాలట. వాక్యం ఉతుకుతుంది తెలుసా మీకు? ఆమేన్, హల్లెలూయా. సర్ప సంతానమా అని లేచాడా యేసు ప్రభు. యేసు ప్రభు ఎక్కడ కూడా కొంచెం అంటే ప్రేమగా మాట్లాడినట్టు ఉంటుంది, కానీ చాలా కఠినంగానే ఉన్నాడు ఆయన. వేషధారులారా అన్నాడు. ఎవరంటారండి అది?
సున్నం కొట్టిన సమాధుల్లారా అన్నాడు వాళ్ళని. రే, మీ నీతి కంటే, శాస్త్ర నీతి కంటే, పరిశుభ్ర నీతి కంటే మీ నీతి అధికం కావాలరా పరలోకం పోవాలంటే. వీళ్ళు నిలవటంగిలు వేసుకొని ఆ సందులలో నిలబడి, గొంతులలో నిలబడి వందనావచనాన్ని కోరుకుంటారట వీళ్ళంతా. వాడు గుడ్డోడు గుడ్డోడు గుడ్డోడిని తీసి గుడ్డోడు గుడ్డోడిని నడిపిస్తే ఇద్దరు పోయి గుంతలో పడతారు అని ఇటువంటి కఠినమైన బోధలు చేశాడు. సడన్గా ఉండి ఏమంటాడు తెలుసా? నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు అన్నాడు. అందరికి బ్యాట్ ఎగిరిపోయింది ఆడ. ఏంది బోధ అబ్బా ఇది, కఠినమైన బోధ అంటే రొట్టెలు మాంసం, రొట్టెలు చేపలు వెనక తిరిగిన వాళ్ళు కదా. యేసుప్రభు కొంత దగ్గర ములాజ లేకుండా అన్నారు, మీరు అద్భుతాల కోసము స్వస్థతల కోసమే కాదు, పెట్టే రొట్టె మాంసం కూడా, రొట్టె చేపల కోసం కూడా తిరిగే బ్యాచ్రా మీరు అన్నాడు. అంటూ క్షయమైన దానికోసం కష్టపడకండి, అక్షయమైన దానికోసం కష్టపడండి అన్నాడు. అక్షయమైంది ఏంటంటే దేవుని వాక్యమే. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.